హాయ్ అండి, welcome back to ASHVIKA vlogs. ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ దివాళీ అండి. దివాళీ అంటే ప్రతి వారి ఇంట్లో చాలా సెలబ్రేషన్స్ ఉంటాయి. అలాగే హడావిడి కూడా ఉంటుందండి. పండగ రోజు మార్నింగ్ హడావిడిగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఇంట్లో easy ga స్వీట్ చేసుకోండి. ఈ స్వీట్ని దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చండి. తొందరగా అవుతుంది, ఎలాంటి హడావిడి లేకుండా మార్నింగ్ చేసుకోవచ్చు పండగ రోజు. ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అండి ఇది. అలాగే మీరు పిండి నానబెట్టుకొని ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి గోధుమ పిండి కొలుచుకొని ఇలా మెజర్మెంట్తో వేసుకోండి. మనం ఎంత షుగర్ యాడ్ చేయాలో తెలుస్తుంది. నేను ఈ వీడియోలో చూపించినట్టు ఒక చిన్న గ్లాస్ గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే వన్ గ్లాస్ గోధుమ పిండికి one and half glass sugar పడుతుందండి. స్వీట్ కావాలంటే ఇంకా కొంచెం షుగర్ యాడ్ చేసుకోవచ్చు దీనిలో, స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళు. ఇలా తీసుకున్నటువంటి షుగర్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దీనిని మిక్సీ పట్టుకోవాలండి, ఫైన్ పౌడర్ వచ్చే వరకు. ఇలా నేను ఈ వీడియోలో చూపించినట్టు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో షుగర్ వేస్తున్నాను. అలాగే షుగర్ వేసిన తర్వాత ఇందులో ఒక ఇలాచీ తీసుకున్నానండి, యాలక్ అంటారు కదా, దానిని ఇలా విప్పి పొట్టు తీసి అందులో వేసుకోవాలి. షుగర్తోనే మిక్సీ పట్టుకోవాలండి. ఇలా తీసుకున్నటువంటి షుగర్ని షుగర్ పౌడర్గా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు ఈజీ అవుతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి షుగర్ పౌడర్ని ముందుగా మనం మెజర్మెంట్ చేసి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి, అందులోకి యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండి, షుగర్ పౌడర్ పిండి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి ఈ వీడియోలో చూపించినట్టు. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండిలో వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని దోశ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలండి. ఎక్కువగా వేయకూడదు ఒకేసారి వాటర్. ఇలా వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ దోశ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువైనా మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చండి పిండి షుగర్ పౌడర్ వేసుకొని. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూపించినట్టు ఇలా దోశ బ్యాటర్లా ప్రిపేర్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా పట్టవండి దీనికి. దీనిలో ఎలాంటి ఉండలు లేకుండా ఇలా స్మూత్గా పేస్ట్ అయ్యేలా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో easy ga ఇలా సాఫ్ట్గా పిండిని కలిపి పెట్టుకోవాలి పక్కన. టెన్ మినిట్స్ తర్వాత ఇలా వస్తుందండి మనకు పిండి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక టెన్ మినిట్స్ మనం పక్కన పెట్టుకోవాలి. ఎలాంటి ముద్దలు ఉండలు లేకుండా ఈ పిండిలో ఇలా తయారు చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక దోశ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత దీనిపై వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. స్వీట్ అంటే మనకు మొదటిగా గుర్తుకొచ్చేది నెయ్యే కదా అండి. నెయ్యి వేసుకొని స్వీట్ చేసుకుంటే ఆ టేస్టే వేరుంటుందండి. ప్యాన్ వేడైన తర్వాత ఇలా ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండితో దోశలా వేసుకోవాలండి.
ఈ స్వీట్ దోశని మనం కొంచెం లావుగా కూడా వేసుకోవచ్చండి. మరి పల్చగా వేసుకుంటే మనం కాల్చుకునేటప్పుడు అది ఇచ్చిపోతుంది. కొంచెం లావుగానే వేసుకోండి పిండి దోశ ప్యాన్పై. ఇలా స్వీట్ దోశ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోండి. కాల్చుకునేటప్పుడు కూడా చాలా టేస్టీగా వస్తుందండి. ఒకసారి మీరు చేసి పెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఈ దోశ చాలా టేస్టీగా అయిందండి స్వీట్ దోశ. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుందని మీకు కూడా చూయిద్దామని చేశాను. దివాళీ రోజు చాలా పూజలు ఉంటాయి కదా ఇంట్లో, అలాంటప్పుడు ఇలా తొందరగా అయ్యే స్వీట్ చేసుకుంటే పని కూడా తొందరగా అవుతుంది, ఎలాంటి కష్టం కూడా ఉండదండి. జస్ట్ పిండి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచుకొని ఇలా స్వీట్ దోశ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా కొంచెం వెరైటీగా ట్రై చేయండి ఫ్రెండ్స్, పండగ రోజు చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా కొత్త కొత్త వెరైటీస్ కూడా చేసి పెట్టండి మీ పిల్లలకి. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. ఎక్కువ పని కూడా ఉండదండి, చాలా easy ga అవుతుంది. ఇలా వేసినటువంటి దోశని టూ సైడ్స్ కాల్చుకోవాలండి. సేమ్ మనం దోశ ఎలా కాల్చుకుంటామో నార్మల్గా అలాగే కాల్చుకోండి. ఇలాగే మనం నానబెట్టుకున్నటువంటి పిండితో అన్ని దోశలు వేసుకోండి. స్వీట్ దోశలు ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి మీకు కుదిరితే చేసుకోండి. మీకు ఇది నచ్చితే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. పండగ రోజు స్పెషల్గా చేసి పెట్టండి, చాలా హ్యాపీగా తింటారు. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి స్వీట్ దోశలని ఇంట్లో పూజ అయిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టి మీరు కూడా ఒకసారి తిని చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీ ఫుడ్ కూడా చూడండి, ట్రై చేయండి. ఇంట్లో మీకు నచ్చితే కామెంట్ చేయండి. మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ హ్యాపీ దివాళీ అండి.